Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియో అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, క్లైమేట్ కొంచెం మారిపోయింది కదా. సో ఈ టైంలో మనము మంచిగా చక్కటి చిక్కనైన మసాలా టీ చేసుకుందాము. చూసేసేయండి. అందరికీ తెలిసే ఉంటుంది చాలా మందికి, కాకపోతే మేము ఎలా చేస్తాం అనేది చూపిస్తాను. ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే మంచిగా హెల్దీ టీ అయితే చూపిస్తాను, చూసేసేయండి ఎండింగ్ వరకు. అలాగే పొంగనాలు కూడా చేస్తున్నాను, అవి కూడా చూసేసేయండి. అలాగే ఇవాళ వీడియోలో మనము ఫస్ట్ వచ్చేసి టీ, మసాలా టీ అనేది చేసుకుందాము. చూడండి, ఫస్ట్ అల్లం అయితే దంచి అన్ని క్లీన్ చేసుకొని అల్లంని దంచి చక్కగా, ఇంకా అలాగే తులసి ఆకులు అలాగే పుదీనా ఇవి వేసి మనం వాటర్లో మరిగించుకోవాలన్నమాట. ఫస్ట్ డికాషన్ అనేది చూస్తున్నారు కదా. ఇంకా పుదీనాను కూడా ఇట్లా పుదీనా తులసాకులు ఇవి రెండు కూడా మా ఇంట్లో వచ్చినవే అండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి మనం టీలో అనేది వేస్తున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా అలాగే టీ పౌడర్ కూడా మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒక్కొక్క స్పూను ఒక్కొక్క గ్లాస్కి వస్తుంది అనమాట. మేమైతే 6 మెంబర్స్కి కావాలనేసి ఒక 5 స్పూన్స్ అయితే యాడ్ చేశాను నేను. ఇంకా చూసుకొని కలర్ని బట్టి టెక్స్చర్ని బట్టి ఒక్కొక్క టీ పౌడర్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఒక్క గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. అలాగే సపరేట్గా మిల్క్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను. హాఫ్ ప్యాకెట్ మిల్క్ వేసుకుంటున్నాను, దొడ్ల ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట. సో మేము ఒక 6 మెంబర్స్కి కాబట్టి ఇట్లా వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము ఇవన్నిటిని కూడా కొంచెం మరిగించాలన్నమాట. అప్పుడు ఈ ఫ్లేవర్ అంతా కూడా టీలోకి దిగుతుంది. ఈ డికాషన్లోకి వచ్చేస్తే అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, తులసి ఆకులు అలాగే పుదీనా, ఇంకా అలాగే మీకు నచ్చితే బిర్యానీ ఆకు అలాగే చెక్క కూడా వేసుకోవచ్చండి అల్లంతో పాటు. నేనైతే ఇవి వేసి చేస్తున్నాను, ఎందుకంటే అందరికీ అన్ని ఫ్లేవర్స్ నచ్చవు కదా. ఇంకా షుగర్ కూడా ఈ టైంలోనే యాడ్ చేస్తున్నాను. ఒక గరిటెడు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. టీలోకి ఎక్కువ షుగర్ అయితే అవసరం లేదు, కావాలంటే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మిల్క్ వేసినప్పుడు బెల్లము విరిగిపోయే ఛాన్స్, పాలు విరిగిపోతాయి కదా బెల్లం వేస్తే, అందుకని షుగర్ యాడ్ చేశాను. కామన్గా నేను డైలీ అయితే బెల్లమే వేసుకొని తాగుతాను. చూడండి, పక్కన పాలు కూడా ఒక్క పొంగు వస్తే సరిపోతుంది అనమాట. నేను ఇట్లా కాచిన పాలు ఈ డికాషన్లోకి వేస్తే బాగుంటుంది. ఆల్రెడీ డికాషన్ కాగి ఉంటుంది కాబట్టి పచ్చి పాలు వేసేదానికంటే కూడా ఇట్లా కాచిన పాలు వేస్తే తొందరగా మరుగుతాయి. అలాగే పచ్చి వాసన కూడా రావన్నమాట, పాలు వాసన అట్లా రాకుండా ఉంటుంది.
చక్కగా ఈ టీ మరిగితే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలా టీని ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ఇదే విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. మేమైతే తాగాము, చాలా బాగుంది. టీ అంటేనే మరిగించడం కదా, సో ఎంత మరిగిస్తే అంత బాగుంటుంది. అలాగని ఎక్కువసేపు కూడా మరిగించకూడదు. చూడండి, ఇట్లా అప్పుడప్పుడు మధ్యలో ఇట్లా కలబెట్టుకుంటూ ఒక 3-4 టైమ్స్ పొంగు వస్తే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లాగా 2-3 సార్లు పొంగులు వస్తే సరిపోతుంది అనమాట. ఇంకా గ్లాసెస్లో సర్వ్ చేసుకొని మేమందరం కూడా తాగి ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది టీ అయితే. చిన్నపిల్లలు కూడా అప్పుడప్పుడు తాగుతారు, డైలీ అయితే ఇవ్వకూడదులేండి. అప్పుడప్పుడు స్పెషల్గా ఇలా చేసుకుంటే టీ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా అలాగే పొంగనాలు కూడా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్ లాగా. చూడండి, ఇంకా పొంగనాలు అంటేనే ఆనియన్స్ వేసుకోవాలి కదా. మన కడప సైడ్ అయితే చాలా స్పెషల్ అన్నమాట పొంగనాలు అనేది. నాకైతే చాలా ఇష్టం అండి, మా ఇంట్లో వాళ్ళకి కూడా, పిల్లలకి. అలాగే ఇంకా దోశ పిండి ఉంటుంది కదండి, ఈ దోశ బ్యాటర్లోనే నేను ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆనియన్స్ సన్నగా తరిగేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్, కొత్తిమీర, ఉల్లిపాయలు, కొత్తిమీర, మీకు నచ్చితే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. తరిగిన కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు రెండింటిని కూడా యాడ్ చేసుకోవాలండి. యాక్చువల్గా నేను ఆల్రెడీ వంట సోడా, సాల్ట్ వేసి కలిపి పెట్టిన పిండిలోనే ఇవి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. చూస్తే మీకు అర్థమవుతా ఉంటుంది. చూడండి, ఇట్లా పిండి అంతా కూడా పసుపు కూడా యాడ్ చేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా మంది పసుపు వేసుకోరు, బట్ మాకైతే అలవాటు అండి పసుపు వేయడము. చూడటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇట్లా పిండిలో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొంగనాలు అంటే ఎవరికి ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇట్లా మన ఛానల్లో కుకింగ్, ట్రావెల్, టెంపుల్స్ ఇలా రిలేటెడ్ బ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయండి మన ఛానల్లో. అలాగే షాపింగ్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా ఉంటాయి, ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్. మన ఛానల్లో చెట్లు ఇలాంటి వీడియోస్ కూడా ఉంటాయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఉన్నాయనేది చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా పిండిని అయితే చక్కగా ఇట్లా అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ అంతా కూడా నీట్గా కలిపేసుకొని ఇంకా ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ అండి. ఇదైతే పెట్టేసుకొని మనము పొంగనాలు ఇందులో చాలా చక్కగా ఊరికే ఈజీగానే వచ్చేస్తాయండి. చూడండి, పొంగనాలు అంటేనే ఆయిల్ పడుతుంది. ఆయిల్ నచ్చని వారు కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ వేసినా కూడా ఈజీగానే వస్తాయి. అదే ఉక్కు పెనము అలాంటి వాటికైతే సీజనింగ్ చేసుకొని అదంతా కూడా ఉంటుందండి. అవి అయితే ఒకసారి వస్తాయి, ఒకసారి రావు. అలాంటివి ఇంకా ఆల్రెడీ నేను తీసుకొని కూడా దాని మెయింటెనెన్స్ మనకి అవ్వక ఇంకా యూజ్ చేయట్లేదు నేను. ఇది నాన్ స్టిక్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే ఎక్కువ మనం స్క్రబ్ చేయకూడదు నాన్ స్టిక్ ప్యాన్ని. చూస్తున్నారు కదా, ఇట్లా అన్ని పొంగనాలు కూడా చక్కగా వేసేసుకొని, మీకు మిడిల్లో పొంగనం మాడిపోతుంది అనే డౌట్ ఉంటే కనుక లాస్ట్లో వేయండి. అంటే చుట్టూ వేసిన తర్వాత ఎండింగ్లో మీరు వేస్తే సరిపోతుంది అనమాట. ఇంకొకటి, పొంగనాలు పచ్చిగా ఉండకుండా ఉండాలి అంటే మీరు అన్ని పొంగనాలన్నీ వేసిన తర్వాత హైలో పెట్టి మూత పెడితే కనుక చక్కగా మగ్గుతాయి అన్నమాట. లోపల కూడా చూస్తేనే తినాలి అనిపిస్తుంది. మళ్ళీ ఈ పొంగనాలు కూడా వీడియో ఎడిటింగ్ చేస్తా ఉంటే మళ్ళీ నాకు నోరు ఊరుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, రెడ్డిష్గా షైనీ షైనీగా. మీకు నచ్చితే ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు అంత ఇష్టపడరు ఇందులో అవన్నీ వేస్తే. సో నేను ఓన్లీ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పచ్చిమిర్చి పడితే వాళ్ళు ఇంకా తినరనమాట. ఇందులోకి కాంబినేషన్గా ఎర్రకారం అయితేనే చాలా బాగుంటుందండి. ఏ చట్నీ వీటన్నిటికంటే కూడా ఎర్రకారమే బాగుంటుంది. మీకు నచ్చితే పల్లి చట్నీతో కూడా తినచ్చు. చూడండి, ఇట్లా మళ్ళీ పైన ఒకసారి కొంచెంగా ఆయిల్ వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుందండి. ఈ పొంగనాలు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్గా తినచ్చు, అలాగే నైట్ టైంలో కూడా స్నాక్గా తినచ్చు, అదే టిఫిన్ లాగా కూడా తినచ్చండి. ఇంకా లంచ్ రైస్ అది లేకుండా ఓన్లీ ఇవే తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ పొంగనాలు చూసి చేసుకొని తినాలి అనిపిస్తూ ఉంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. పొంగనాలు అంటే ఇష్టం లేని వారైతే మా సైడ్ ఎవరు ఉండరు. మీకు కూడా నచ్చుతుందా నాతో కామెంట్ చేయండి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా చెక్ చేసుకొని తీసుకొని మనము పొంగనాలు సర్వ్ చేసుకోవాలండి ప్లేట్లోకి. చూస్తున్నారు కదా, లోపల కూడా కాలిందని అయితే అర్థమవుతుంది కదా మీకు. ఇంకా లోపల పిండిలాగా లేకుండా చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట పొంగనాలన్నీ కూడా. పసుపు వేయకపోతే ఈ కలర్ రావండి, వైట్ గానే ఉంటాయి అన్నమాట. పసుపు వేస్తేనే లుక్ పరంగా కానీ చూడడానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకో బ్యాచ్ కూడా వేసుకుందాం మనము. ఇంకా అట్లా చాలా బ్యాచెసే వేయాలి అండి. కాకపోతే నేను మీకు వీడియో కోసం ఒక బ్యాచ్ అవగానే ఇంకా స్టాప్ చేశాను.
చూడు, పాలకొండను రాలేదు.
చూడండి, ఇలాగా ఎర్రకారంతో పొంగనాలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
పాలకొండ చూసుకో.
ఫర్ the first time మన ఛానల్లో ఈ పొంగనాలు వీడియోతోనే స్టార్ట్ చేసామండి షార్ట్ వీడియో. మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట వీడియోలో.
పాలు ఎక్కువ తాగుతారు.
ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ కూడా ఇంట్లో ఉంటున్నారు కదా, ఇట్లాంటి స్నాక్స్ అన్నీ కూడా చేసి పెట్టండి.
పాలు ఎక్కువ తాగుతారు. పాలకొండ టీ.
చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకో బ్యాచ్ వేసాను. ఇట్లా కాల్చుకుంటే లోపల పిండి లేకుండా చాలా చక్కగా కాలుతాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నాకైతే ఎడిట్ చేసేటప్పుడు అది చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోలో మీకు మసాలా టీ అలాగే వేడివేడి పొంగనాలు కూడా నచ్చాయని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time.
Bye friends.
First ఒకటి చూపి.